ఏం చూస్తున్నావు? మనం పాలాభిషేకం చేస్తే ఇతను అగ్ని చేశాడనా?
నేను పాలాభిషేకం చేసింది మీకు?
<laughs> నా శక్తి ముందు ఇవన్నీ చిన్న విషయాలు. ఇకపై నువ్వు అమ్మవారి గురించి దిగులు పడకు. నేను చేసిన అగ్ని అభిషేకంతో అమ్మవారి శక్తి కాలి బూడిదైపోయింది. ఇక మీదట అమ్మవారు నడవనూ లేదు, నాట్యం చేయనూ లేదు. ఆమె కేవలం రాయే. ఇక ఒకే ఒక పూజ మిగిలింది. నువ్వు ఈ విగ్రహం తీసుకెళ్లి గుడి కోనేట్లో పడి, ఆ తర్వాత అమ్మవారికి శక్తే లేకుండా పోతుంది. ఇదిగో తీసుకెళ్ళు.
లేదు, ఈ పాపానికి నేను ఒడగట్లేను.
ఏ?
అమ్మ దగ్గర నుంచి నా సత్యాన్ని కాపాడుతావని మా వారు నిన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. కానీ నువ్వు ఏవో మాయలు మంత్రాలు చేస్తున్నావు. అమ్మ శక్తిని నాశనం చేయాలని చూస్తున్నావు. నీ మంత్రతంత్రాలకి నేను సహాయంగా ఉండను, ఉండలేను.
<laughs>
సావిత్రి,
ఏమండి, సరిగ్గా సమయానికి వచ్చారు. మీరు లేని సమయంలో ఆ మాంత్రికుడు అమ్మవారికి అగ్నితో అభిషేకం చేశాడు.
అంతా నాకు తెలుసు. ఆయనతో మాట్లాడే వస్తున్నాను. ఆయన ఏం చేసినా మన మంచి కోసమే చేస్తాడు.
ఏమండి, అందుకని అమ్మవారికి శక్తి లేకుండా చేయడం పాపం అండి.
పాపపుణ్యాల గురించి ఆలోచిస్తూ కూర్చోలేము. మన అమ్మాయి క్షేమమే మనకిప్పుడు ముఖ్యం. ఆయన చెప్పినట్టు చెయ్యి.
వద్దండి, ఇంకేం చెప్పొద్దు. అతని మాట తీరు ఏది నాకు నచ్చలేదు. అతని మంత్రాల వల్ల మనకే నష్టం అండి.
ఇలా చూడు, మన క్షేమం కోరేవారిని మనమే తప్పు పట్టకూడదు. సావిత్రి, ఇప్పుడు నేను చెప్తున్నాను, ఈ దేవత బొమ్మను తీసుకెళ్లి కోనేట్లో పారేయ్.
ఏమిటి మీరునా?
నీకు నీ భర్త కావాలనుకుంటే నేను చెప్పినట్టు చెయ్యి.
సావిత్రి, విగ్రహం పడేసావా? ఎక్కడా? కోనట్లోనేగా?
కాదు, ఎక్కడ వేసానో చూపిస్తాను రా.
మరి ఆగో, ఎక్కడ పడేశావు?
ఇక్కడే.
ఇక్కడ.
నేనే బహువేషధారిణి, నా దగ్గరే పగటి వేషాలా? రే, నీ దగ్గరున్న క్షుద్ర శక్తి అణువంత, ఈ పోలేరమ్మ శక్తి ఆకాశవంత. నాతో పరాచకాలా?
రోజు ఆ తల్లికి అంబలే ఇస్తున్నాను. నా ఆదాయం పెరిగిందంటే కోడిని కోసి దాంతోపాటు పులగం పెట్టాలి. ఎవరది? ఎవరో తెలియట్లేదే. అమ్మా అమ్మా అమ్మా, లేమ్మా. ఏమ్మా నువ్వెవరమ్మా? చూడ్డానికి గొప్పింటి అమ్మాయిలా ఉన్నావు, ఇలా అనాథల పడినావంటమ్మా?
నిజమే, ఇంకొద్ది రోజుల్లో ఆ పోలేరమ్మ నన్ను అనాథని చేస్తుంది.
పోలేరమ్మ తల్లా?
అవును, ఆమెకు మొండితనం ఎక్కువ. ఊర్లో ఉన్న పిల్లలందరినీ వదిలేసి నా బిడ్డ చుట్టూ తిరుగుతోంది. అదేమిటంటే వికట అట్టహాసం చేస్తోంది.
ఏంటమ్మా ఏదేదో చెప్తున్నావు, జరిగింది చెప్పమ్మా.
పోలేరమ్మ తల్లి ఇంత పాపాన్ని కూడా కట్టిందా? టీచర్గా వచ్చి ఇప్పుడు నా ఇంట్లోనే ఉంటుంది. నువ్వేం దిగులు పడకు, ఇక మీద నీ బిడ్డ కోసం పోలేరమ్మ రానే రాదు. అన్నీ నేను చూసుకుంటాను. అరే ఒట్టేస్తున్నాను తల్లి. అయ్యో వేసానే, తెలియకుండా వేసేసానే. అయ్యయ్యో వేసేసానే, ఇప్పుడు ఎలాగా?
నీకోసమే వెతుకుతున్నాను.
ఆహా,
హుండీ చేతిలో పెట్టుకుని ఇక్కడేం చేస్తున్నావు?
హుండీ అంటేనే నాకు భయం వేస్తుందమ్మా. దానివల్ల ఓ చిక్కొచ్చింది.
ఏమిటి?
అలవాటుగా నాకు వచ్చే ఆదాయంలో కొంత భాగం నీ హుండీలో వేస్తాను కదా.
అవును,
ఈరోజు హుండీలో చిల్లర వేస్తున్నానా, నా వేలుకున్న ఉంగరం జారి హుండీలో పడిపోయింది. ఆ హుండీలో వేసింది నీకే కదా సొంతం. చెయ్యి జారిపడినా నువ్వే లాగేసుకుంటావు కదా. మా అమ్మ జ్ఞాపకార్థం పెట్టుకున్న ఉంగరం ఇక మీదట నాకు లేదు.
ఇంతేగా విషయం. దీనికెందుకు దిగులు పడతావు? హుండీలో వేసింది నాకేగా చెందుతుంది. అది నేనే నీకు తిరిగిస్తాను, తీసుకో.
చాలా సంతోషం తల్లి, నువ్వు మనసు పెడితే అన్ని సమస్యలు తీరిపోతాయి. కానీ
ఇంకా ఏమిటి కాని?
ఉంగరం తిరిగిచ్చేదానివి బిడ్డను కూడా తిరిగివచ్చు కదా తల్లి. తల్లి బిడ్డను వేరు చేయడం నీకు ధర్మమా?
ఓ, అన్నీ తెలుసుకున్నావా వీరదాసు? మనుషుల చేతులకి లక్ష కారణాలుండొచ్చు, కానీ ఈ పోలేరమ్మ చేతులకి ఒకే ఒక కారణమే ఉంటుంది. అది అందరి మంచికేనయ్యా.
ఏది మంచి? బిడ్డ కన్నవాళ్ళది కాదు నాదేని నువ్వు అంటున్నావే, అది మంచిదా? ఒక తల్లి మనసును బాధ పెట్టేది దయ్యం అవుతుంది కానీ దేవత కాదు.
చాలా ఆపు. జరిగింది జరగబోయేది ఏదీ నీకు తెలియకూడదు, ఎందుకంటే అది దేవరహస్యం.
ఏంటిది నాకు తెలియకూడదా? పోయి పోయి నా ఇంట్లో నీకు చోటిచ్చాను చూడు, నన్ను అనుకోవాలి. నేను పస్తులుండి నీకు దండకు తిండి పెట్టినందుకు చెప్పుతో కొట్టుకోవాలి. నన్ను క్షమించు తల్లి, నీ మనసు రాయిందని ఏదో తెలియక వాగాను.
నువ్వన్న దాంట్లో తప్పేమీ లేదు. రాయని, నేను రాయని. ఒక తల్లిగా ఇక్కడికొచ్చాను, మీరే నన్ను రాయని చేశారు. ఇక ఆ పాప విషయంలో ఏం జరిగినా నేను రాయని.
తల్లి!
<laughs> అమ్మవారు రాయయింది. ఇక మీదట నన్ను ఎదిరించడానికి ఏ శక్తి లేదు. నలభైవ పౌర్ణమికి సత్యాన్ని బలిచ్చి పూజ ముగిస్తాను. <laughs>
సావిత్రి, సావిత్రి, ఏమైంది సావిత్రి? ఎందుకు ఏడుస్తున్నా?
ఏడవకుండా ఏం చేయమంటారు? నేను వద్దు వద్దని ఎంత చెప్పినా మీరే వెరకుండా అమ్మవారి బొమ్మని కోనిట్లో వేయమన్నారు. నేను వేశాను. దాంతో ఆ దేవత కోపం వచ్చి విశ్వరూపం ఎత్తుందండి.
ఏంటి వాగుతున్నావు? నేనెప్పుడు అమ్మవారి బొమ్మను కోనేట్లో వేయమని చెప్పాను?
నిజంగా మీరే వేయమని చెప్పారు.
నేను నిజంగా చెప్తున్నాను, ఆ దేవత బొమ్మను నేను కోనేట్లో వేయమనలేదు.
మీరు చెప్పలేదా? మరి మరి ఇప్పుడు అర్థమైందండి, ఇదంతా ఆ మంత్రగాడి పని. వాడిని ఇంట్లో చేర్చకండి, వాడేవో మాయలు మంత్రాలు చేస్తున్నాడన్నా మీరు వెళ్ళలేదు. చివరికి ఆ మాయావి మీ రూపంలో వచ్చి నన్ను మోసం చేశాడండి.
నో, ఆయన గురించి నాకు బాగా తెలుసు. ఆయన చాలా మంచివాడు. ఆయన మన సమస్యలు తీర్చడానికి ఇక్కడికి వచ్చాడు. ఆయనంటే నాలా వేషం వేయడమేంటి? It's impossible.
అది కాదండి.
సావిత్రి, ఇరవై నాలుగు గంటలు ఆ దేవత ఏం చేస్తుందో అని ఆలోచించి ఆలోచించి భయపడి చస్తున్నావు. ఆ భయంతో నువ్వేం చేస్తున్నావో ఏం మాట్లాడుతున్నావో అసలు నీకే అర్థం కావట్లేదు. ఛే, ఈ కొంపలో మనశ్శాంతి లేకుండా పోయింది.
రావే, నీ వల్ల ఈ సమస్యలన్నీ.
సావిత్రి, పాపం తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు?
ఆ దేవతతో పోరాడి మనం గెలవలేమండి, వేరే మార్గం లేదు. పాపం తీసుకెళ్లి పోలేరమ్మ దగ్గర అప్పగించేస్తాను
నీకేమన్నా పిచ్చి పట్టిందా? కన్న తల్లి ప్రాణమనేస్తుంది కానీ కన్నబిడ్డను మాత్రం ఇవ్వదా నువ్వేగా అన్నావు.
అన్నాను. అలా అంటే తప్పని నాకిప్పుడు అర్థమైంది. పాప కంటే నాకు మీ మనసు అంతే ముఖ్యం.
సావిత్రి, నువ్వే ఇలా మాట్లాడుతున్నావు?
నేనే కాదు, నా పరిస్థితులు ఎవరున్నా ఇలాగే మాట్లాడతారు, ఇలాగే ప్రవర్తిస్తారు. దారుదులండి,
దయచేసి నేను చెప్పేది విను సావిత్రి, నువ్వు వెళ్ళొద్దు.
అడ్డు రాకండి. అడ్డొస్తే నన్ను ప్రాణాలతో చూడరు. ఎక్కిచాం.
ఆరి దుర్మార్గుడా, ఇలా వేషాలు మార్చేస్తున్నాడేంటి? సావిత్రి చెప్పిన మాంత్రికుడు వీడేనా?
సావిత్రి, నువ్వు నువ్వు పాపం తీసుకుని ఇప్పుడే కదా గుడికెళ్ళావు, ఇప్పుడు పూజ గదిలోంచి వస్తున్నావేంటి?
ఏంటండి మీరు అనేది? ఎంతసేపు నేను పూజ గదిలోనే ఉన్నాను.
లేదు, నువ్వు పాపం తీసుకుని బయటికి వెళ్ళడం నేను నా కళ్ళారా చూశాను.
అమ్మా,
లేదండి, నేను
నువ్వు చెప్పిన మాంత్రికుడు నీ రూపంలో బిడ్డతో వచ్చాడమ్మా. కారు దగ్గరికి వచ్చేసరికి వాడి రూపానికి వచ్చాడమ్మా. సత్యాన్ని కారులో ఎత్తుకుపోతున్నాడు.
అయ్యో, నేను చెప్పాను కదండి, ఆ రోజు మీ రూపంలో వచ్చిన మాయావి ఈ రోజు నా రూపంలో వచ్చి పాపం తీసుకుపోయాడు.
ఇప్పుడే నాకు అర్థమైంది. నువ్వేం భయపడకు, నేను వెళ్ళి పాపం తీసుకొస్తాను.
అమ్మా, ఇంత అన్యాయం జరుగుతుందని తెలియక నేను అమ్మవారిని రాయం చేశాను. నేను ఎలాగైనా వేడుకొని అమ్మవారిని తీసుకొస్తాను. నువ్వు గుడికెళ్ళి జ్యోతులు పూజ చేయి. అమ్మవారిని బిడ్డను తప్పకుండా కాపాడుతుంది. వెళ్ళమ్మా, వెళ్ళు.
పాపని కాపాడతానని ఇంట్లోకి దూరి చివరికి నమ్మించి మోసం చేసి పాపను ఎత్తుకొస్తావా?
<laughs> నన్ను చంపడానికి పుట్టిన బిడ్డని చంపకుండా వదులుతానా? ఈ రోజు నలభయో పౌర్ణమి, పూజ బలితో పూర్తవుతుంది.
ఓం శక్తి పరాశక్తి, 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 ఓం శక్తి పరాశక్తి.
అమ్మా, మా పాపకి నాలుగేళ్ల వరకు గండ ఉందని, అసురేశ్వరుని అంతం చేయడానికి పుట్టిన అవతారం అని మాకు తెలీదు.
ఆ దుష్టుడి నుంచి కాపాడ్డానికే మా పాప వెంట నీడలా ఉన్నామన్న విషయం మాకిప్పుడే అర్థమైంది.
విధి దేవరహస్యం, అది తెలుసుకుంటే మనుషులు తట్టుకోలేరు. అందుకే పాపని హుండీలో పడేలా చేసి నేనే తనను కాపాడుకుంటూ వచ్చాను. అసురేశ్వరుడి అంతంతో సత్యా దగ్గరుండే అపూర్వ శక్తి అదృశ్యమైంది. ఇకపైన ఈ బిడ్డ
నీకేనమ్మా సొంతం. ఈ బిడ్డ నీ గుళ్ళోనే ఉండాలి. మా పాపని మనస్ఫూర్తిగా నీకు అప్పగిస్తున్నాను.
ఇప్పటికైనా ఒప్పుకున్నావుగా, అది చాలు. నా గుడికి సొంతమైన ఈ బిడ్డని నేనే నీకు తిరిగిచ్చేస్తున్నాను.